Hi hello guys, hi to everyone. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో ఎన్నో maggam work బ్లౌజులు చేశాను కానీ ఏవి పెట్టడానికి అయితే అవ్వలేదు. ఇది కొంచెం టైం ఉండడం వల్ల లాస్ట్కి వీడియో తీసి పెట్టగలుగుతున్నానండి. సో ఫైనల్లీ ఈ బ్లౌజ్ ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి. దీనికి ఇంకా నేనైతే అవుట్లైన్స్ అనేది ఇంకా వేయలేదు. సో హ్యాండ్ అయితే ఇది, ఇందాక చూసింది అయితే బ్యాక్ పార్ట్ అనమాట. వాళ్ళు ఇలా క్రాస్గా కావాలని చెప్పారు లైన్స్ అనేవి. సో మేము అలాగే ఇచ్చామన్నమాట. ఎన్ని చేసినా అయితే నాకైతే టైం అయితే కుదరట్లేదండి. అంటే ఇంట్లో చేసుకొని ఈ వర్క్ మీద కూర్చుంటే ఇంకా కదలటానికి అయితే ఉండదు. సో అందుకని నేనైతే ఎక్కువ పెట్టట్లేదనమాట స్టిచ్చింగ్వి కూడా. ఇక్కడ నుంచి పెట్టడానికైతే ఒక్కొక్కటి ట్రై చేస్తాను, కొంచెం లేట్ అయినా సరే.
మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. దీని శారీ కూడా పిక్ పెట్టాను, చూసేయండి. మరి చూడండి, మామూలుగా శారీ తీస్తుంటే వచ్చి కూర్చున్నాడు అనమాట. Thank you for watching friends, please subscribe. Thank you.